Palnadu జిల్లా Sattenapalliలో నిర్వహించిన కౌన్సిల్ సమావేశంలో మాటల యుద్ధం చోటు చేసుకుంది. డస్ట్బిన్ల కొనుగోలుకు గత ప్రభుత్వం 54 లక్షల రూపాయల మున్సిపల్ నిధులను దుర్వినియోగం చేసిన అంశంపై కౌన్సిలర్ సుమన్ ప్రశ్నించారు. నిధులు దుర్వినియోగం చేయటమే కాకుండా 2 కోట్ల రూపాయల పైగా విరాళాలు వసూలు చేశారని కౌన్సిలర్ ఆరోపణలు చేశారు. మాజీ మంత్రి అంబటి రాంబాబు డబ్బులు వసూలు చేస్తే తమ మీద నిందలు వేస్తే ఎలా అంటూ వైసీపీ మున్సిపల్ చైర్మన్ లక్ష్మీ తులసి ఆగ్రహం వ్యక్తం చేశారు. దీంతో పట్టణంలో వివాదం చర్చనీయాంశంగా మారింది.
డస్ట్ బిన్లకి ప్రభుత్వం శాంక్షన్ చేసిన డబ్బులు అక్కడ ఏదో విషవాయువులు ఉత్పన్నం అవుతాయి, అక్కడ చిన్న కట్టడం కట్టడానికి జరిగినా కూడా విషవాయువులు ఉత్పన్నం అవుతాయి కాబట్టి ఇక్కడ మానవులు నివసించడానికి నిర్మాణాలు నిర్మించడం కుదరదు అని ఆ రోజు కౌన్సిల్లో మాజీ మంత్రి గారు, ఇదే చైర్పర్సన్ గారు పెట్టారు. 54 లక్షల రూపాయలు వాటిని క్లియర్ చేయడానికి అదొక కంపెనీ రావాలి, అక్కడ విషవాయువులు ఉన్నాయి, వాటిని క్లియర్ చేయాలి అంటే 54 లక్షల రూపాయలు అవుతుంది కాబట్టి డస్ట్ బిల్ కేటాయించిన ప్రభుత్వం డస్ట్ బిల్ కేటాయించిన డబ్బుల్ని వాటికి ఇస్తున్నాం అని ఆ రోజు ఇదే చైర్పర్సన్ గారే రాటిఫికేషన్ చేశారండి. టైం అయిపోవడానికి ఇదేమి ఇది కాదండి, సమస్య తేలాలి కదా. అంటే ఓ 80 లక్షలేగా ఏదో జేబులో వేసుకున్నారు, ఓ 2 కోట్లేగా వసూలు చేస్తున్నారని అయింది.
మేమే ఎవరు జేబులో వేసుకోవాలి, అంత కక్కుర్తి ఎవరు లేరు.
ఆహా, 2 కోట్లేగా వసూలు చేస్తున్నారనే ఏముంది రెండు వసూలు చేసేసుకున్నారని.
కోట్లు వేసుకున్నాం.
2 కోట్లేగా వసూలు చేసుకుంటే ఏమైంది?
అదే ఊరు మొత్తం అనుకోండి అన్నారు, మేమే జేబులో వేసుకున్నాం.
అది ఎవరు వేసుకున్నారనేది అనవసరం, మాకెందుకు. జేబులో అయితే వేసుకున్నారు వసూలు చేసి. ఈ విషయం ఆ రోజు విషయం ఎందుకండి, ఈ రోజు ప్లేన్ సైట్ అయ్యి వసూలు చేసిన వాళ్ళండి.
వసూలు మేము చేయలేదు, రాంబాబు గారు చేశారు.
మేము మిమ్మల్ని ఏమన్నా మీ పేరు చెప్పే వసూలు చేసి, మీ పేరు చెప్పే వసూలు చేశారు.
నేను మాట్లాడట్లేదని మాట్లాడుతాను.
ఖచ్చితంగా చైర్మన్ గారు ఏమన్నారు, ప్రతి హాస్పిటల్
మేమేం వసూలు చేయలేదు,
పిలిచి మీ పేరు చెప్పే బెదిరించారు, మీ పేరు చెప్పే బెదిరించారు.
మా జేబులో డబ్బులు పెట్టుకునే వాళ్ళమే కానీ మేము మున్సిపాలిటీ సొమ్ము తినే వాళ్ళం కాదు.